లేత మనసుల్లో నీతులే ముద్రించు శతకాలు వటకెక్కి చెదపట్టినాయి బతుకు పూటలను తెరచి వ్యాఖ్యాన మన తెలుగు సామెతలు మంట గలిశాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాల్లో ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ అమ్మమ్మలేరి కదలరే టీవీల టీవీ చుట్టూ చేరి మమ్మీకి ఎల్కేజీ ర్యాంక్యూలే ముఖ్యం డాడీకి లో విజయమే లక్ష్యం తెలుగెక్కడు తెలుగోడ నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడు తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడ ె జెండాను తెగ ఊపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా పిండి తెర హీరోలు వీరులంటున్నావు నిజ జీవితకు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి ఏళ్లు గడిచెను తెలుగు ఆటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులు పెంచావు వీడియో గేమ్స్ పైపిచ్చి పోటీకి సయ్యంది నీ తెలుగు మేధా ఉనికినే మరిచింది అది అసలు బాధ